Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి tet October 2025 సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా పెట్టాలి, అలాగే ఏ విధమైన డాక్యుమెంట్లు కావాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా స్టెప్ బై స్టెప్ చూపించడం జరుగుతుంది. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మనకి ఈ tet అప్లికేషన్ అనేది మనకు 23వ తేదీ నుంచి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. 24 అక్టోబర్ 2025 నుంచి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. మనకు పేమెంట్ అనేది కూడా 24 నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. అలాగే ఆన్లైన్ సబ్మిషన్ అనేది కూడా 24 అక్టోబర్ 2025 నుంచి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 23 నవంబర్ 2025 వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేవి పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది కూడా ఉండడం జరుగుతుంది దీనికి, కంప్యూటర్ బేస్డ్ది. అలాగే మనకి డిసెంబర్ 3వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అయితే రావడం జరుగుతుంది. మన ఎగ్జామినేషన్స్ కూడా డిసెంబర్ 10 నుంచి సెషన్ రెండు సెషన్స్లో అయితే ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. అలాగే మనకు ఫైనల్ కీ అనేది జనవరి 2వ తేదీ, అలాగే ఫైనల్ రిజల్ట్స్ అనేది 19వ తేదీ రావడం జరుగుతుంది. జనవరి 2026వ తేదీన ఫైనల్ కీ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే మొదటగా మీరు ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి ap tet 2025 అనేది సెర్చ్ చేయాలి. అలా సెర్చ్ చేయగానే మనకు ఒక మొదటిగా ap tet to DSC అని అయితే ఒక పేజ్ అనేది కనబడడం జరుగుతుంది. దానిని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు ap tet ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ అనేది ఇది ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కిందకి స్క్రోల్ చేసినట్లయితే మాకు ఇక్కడ కూడా చూపించడం జరుగుతుంది. అక్టోబర్ 24 నుంచి అప్లికేషన్ స్టార్టింగ్ అని, అలాగే నవంబర్ 23 వరకు అయితే అప్లికేషన్ ఎండ్ టైం అని అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే పక్కన రిజిస్టర్ here అని అయితే ఉండడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం కొత్తగా tet అప్లికేషన్ పెట్టేవాళ్ళు ఈ రిజిస్టర్ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లేదనుకుంటే పైన క్యాండిడేట్ లాగిన్ అని ఉంటుంది. అది క్లిక్ చేసినా కూడా ఇక్కడ పైన న్యూ రిజిస్ట్రేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసైనా కూడా మనము రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రీవియస్లో ఏదైనా tet కనుక మీరు అప్లై చేసి ఉన్నట్లయితే ఇక్కడ మీ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్, అలాగే క్యాప్చా ఎంటర్ చేసి అప్లికేషన్ అనేది కంటిన్యూ అవ్వచ్చు. నేను న్యూ రిజిస్ట్రేషన్ ద్వారా అయితే చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే అలా చేస్తేనే మీకు అందరికీ కూడా యూజ్ఫుల్గా అనేది ఉండడం జరుగుతుంది. దానికోసం మీరు మొదటగా న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు అలాగే క్యాప్చా ఎంటర్ చేయమని అయితే వస్తుంది. అలా ఎంటర్ చేయంగానే మీకు మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయినట్టుగా వచ్చి మీ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి అయితే చూపించడం జరుగుతుంది ఈ విధంగా. లేదనుకుంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసేవారైతే రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఇదిగో ఈ విధంగా వస్తుంది.
న్యూ రిజిస్ట్రేషన్ ఓపెన్ అవ్వగానే మనకు నాలుగు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా టిక్ మార్క్ చేసి ప్రొసీడ్పై క్లిక్ చేయాలి.
ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మనం స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా కంపల్సరీగా పూర్తి చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా స్టార్ గుర్తు ఉన్నవైతే కంపల్సరీగా ఫిల్ చేయవలసి ఉంటుంది. అందులో అది ఏ విధంగా అంటే మొదటగా మనం పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటూ ఉంటాయి అన్నమాట. అందులో మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. అందులో భాగంగా మొదటిది వచ్చేసి ఆధార్ నెంబరు, క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబరు ఎంట్రీ చేయాలి. అలాగే తప్పకుండా ఫుల్ నేమ్ అనేది అది సర్ నేమ్ అంటే మీ ఇంటి పేరుతో కలిపి మీ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఏ విధంగా మీ పేరు ఉందో ఆ విధంగా అయితే మీ పేరు ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు పుట్టిన తేదీ కూడా 10th class సర్టిఫికేట్లో ఎలా ఉందో అలాగే ఎంట్రీ చేయాలి. అలాగే మీ యొక్క జెండర్, మీరు మేలా ఫీమేలా అనేది ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మ్యారీడ్ స్టేటస్, మీకు మ్యారేజ్ అయితే మ్యారీడ్ అని, లేకపోతే అన్మ్యారీడ్ అని అయితే ఎంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ ఫాదర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే mother name, father name, mother name అనేది కూడా 10th క్లాస్లో ఎలా ఉంది అలాగే పెట్టుకోవడం అయితే మంచిది. అలాగే క్యాస్ట్, మీరు ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, లేకపోతే ఏ బీసీఏ, బీసీబీనా ఏదనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకోగానే దానికి సంబంధించినటువంటి సబ్ క్యాస్ట్ చూపించడం జరుగుతుంది. అందులో మీ యొక్క సబ్ క్యాస్ట్ అనేది ఏంటిదో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు ఎక్స్ సర్వీస్ మ్యానా అవునా కాదా అని ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక అయితే ఎస్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే పక్కన ఇంకో పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఇంకో బాక్స్ అయితే వస్తుంది. అందులో మీ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్వీస్ అనేది ఎన్ని సంవత్సరాలు చేశారో అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాకపోతే నో అని సెలెక్ట్ చేస్తే ఇంకేమీ ఎంట్రీ చేయవలసిన అవసరం అయితే ఉండదు. అలాగే మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవునా కాదా అని అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక అయితే ఎస్ అని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మళ్ళీ కొన్ని ఆప్షన్స్ అయితే రావడం అయిపోతుంది. అది మీరు ఏ విధమైన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, OH అంటే విజువల్ హ్యాండిక్యాప్డ్ అనగా చూపు మందగించిన వాళ్ళ, లేదా చెవిటి వాళ్ళ, లేదంటే వికలాంగుల, లేకపోతే అంటే ఎముకలు శారీరక వికలాంగుల, లేదంటే మందబుద్ధి కలవారా అనేది ఏదో ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా అంటే 1 2 కూడా మల్టిపుల్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా 2 3 అయితే మీకు సంబంధించిన సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా సెలెక్ట్ చేసుకొని పక్కన దాని యొక్క పర్సంటేజ్ని ఎంత ఉందో అనేది ఎంట్రీ చేసుకోవాలి. అలా ఎంట్రీ చేసిన తర్వాత పక్కన do have scribe అనేది రావడం జరుగుతుంది. అంటే మరీ వికలాంగులు కనుక ఈ ఎగ్జామ్ మీరు కనుక రాయకపోతే మీకు సహాయం కావాలా అనేది వస్తుంది. ఒకవేళ అవసరమైతే ఎస్ పెట్టచ్చు, లేకపోతే లేదని పెట్టుకోవచ్చు. ఇవన్నీ కాకుండా మీరు వికలాంగులు కాకపోతే నో అని పెట్టినట్లయితే ఈ ఆప్షన్స్ అనేవి ఏమీ కూడా ఉండవు. ఈ విధంగా మీరు డిజేబుల్డ్ కాదని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఈ TET అనేది ఈ సంవత్సరం నుంచి కూడా ఆల్రెడీ సర్వీస్లో ఉన్న టీచర్స్ కూడా రాయాలని చెప్పారు. అంటే మినిమం 5 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ప్రతి సర్వీస్ టీచర్ కూడా TET అనేది రాయాలి. కాకపోతే రాయాల్సిన ఒకవేళ రాసే వాళ్ళు కనుక అయితే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు ఏ విధంగా ఏ సంస్థలో టీచర్గా పనిచేస్తున్నారు అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అంటే ట్రైబల్ వెల్ఫేర్, లేకపోతే మహాత్మా గాంధీ పూలే గురుకులాల, గవర్నమెంట్ హై స్కూలా, లేకపోతే కార్పొరేషన్ స్కూలా ఏందనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్నాక అంతటితో పర్సనల్ డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయడం అయితే అయిపోతుంది. ఆ తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనేది ఎంట్రీ చేయాలి. అందులో మొదటగా మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి చెందిన వాళ్ళ లేదా అనేది ఉంటుంది. మ్యాక్సిమం ap tet అనేది ఆంధ్రప్రదేశ్లో వాళ్ళే రాస్తారు కాబట్టి ఎస్ అని పెట్టుకోండి. ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్ కాకుండా రాస్తున్నట్లయితే నో మీద అయితే క్లిక్ చేయాలి. ఎస్ మీద క్లిక్ చేయగానే ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలు అయితే చూపించడం జరుగుతుంది. నో మీద క్లిక్ చేసినట్లయితే ఆధారాన్ని బట్టి మీరు ఏ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క మండలము, అలాగే విలేజీ, తర్వాత పిన్ కోడు, అలాగే మీ యొక్క డోర్ నెంబరు, ల్యాండ్ మార్క్ అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి కొండ గుర్తులు ఉంటాయి కదా, దాన్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ యొక్క మెయిల్ ఐడిని ఇక్కడ సబ్మిట్ చేయాలి. మెయిల్ ఐడి అనేది స్టార్, అలా స్టార్ మార్క్ ఉన్న వాటి వరకు ఖచ్చితంగా ఫిల్ చేసి పక్కన కింద టిక్ బాక్స్ అనేది ఉంటుంది కదా, దాని మీద అయితే టిక్ బాక్స్ మీద సెలెక్ట్ చేసి జనరేట్ OTP మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక OTP అయితే రావడం జరుగుతుంది. ఆ OTP entry చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు Dear candidate and you have successfully registered basic details అని అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క యూజర్ ఐడి వస్తుంది అనమాట. పాస్వర్డ్ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్కి పంపడం జరుగుతుంది. చూసుకోవచ్చు అని అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ here అని ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. అలా క్లిక్ here మీద క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా అవడం జరుగుతుంది. అక్కడ సైడ్ సర్వీసెస్ అని ఉంటుంది. Welcome to AP TET October 2025 అని అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే పక్కన సర్వీసెస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అందులో వన్ టైం రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్ని, రిజిస్ట్రేషన్ ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్ని ప్రొఫైల్ అయితే రావడం జరుగుతుంది. సైడ్ ప్రూఫ్ ఫోటో అనేది అటాచ్ చేయమని అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ ఫోటో అనేది విడ్త్ 3.5 సెంటీమీటర్లు అండ్ అదే హైట్ 4.45 సెంటీమీటర్స్ ఉండడం జరుగుతుంది. ఈ 4.45 సెంటీమీటర్స్లోనే 1.5 సెంటీమీటర్స్ సైడ్కి కేటాయించారు. మీరు ఇచ్చిన కొలతలోనే ఫోటో అనేది సెట్ చేసుకొని కింద చూజ్ ఫైల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి అయితే ఫోటోని అప్లోడ్ చేసుకోవాలి. అలా అప్లోడ్ చేసిన తర్వాత కింద ప్రొసీడ్ అని ఉంటుంది. సేవ్ అండ్ ప్రొసీడ్ అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ స్టెప్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే TET అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్లో రెండో ఏదైనా అకాడమిక్ క్వాలిఫికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఈ అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో మీ యొక్క బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేది మొదటగా అడగడం జరుగుతుంది. అందులో మీ యొక్క స్టడీ అనేది, స్కూల్ స్టడీ అనేది అంటే ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు రెగ్యులర్ స్టడీ, ప్రైవేట్ స్టడీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్ అయితే రెగ్యులర్, ప్రైవేట్ అయితే ప్రైవేట్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు ఫోర్త్ నుంచి 10th standard వరకు ఏ జిల్లాలో చదువుకున్నారో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. అలా 10th class వరకు సెలెక్ట్ చేయగానే మీ యొక్క నెగిటివ్ జిల్లా అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత do you have studied SSC అని వస్తుంది. అంటే మీరు 10th class చదువుకున్నారా లేదా అని ఉంటుంది. ఒకవేళ చదువుకుంటే ఎస్ అని, అంటే కొందరు డైరెక్ట్ డిస్టెన్స్ డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు కాబట్టి 10th class చదివారా లేదా అని వచ్చి వస్తుంది. ఎస్ఎస్సి చదివితే ఎస్ అని పెట్టండి. ఎస్ అని మీద క్లిక్ చేయగానే ఎస్ఎస్సి సంబంధించిన కొన్ని క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. అంటే మీరు మీ యొక్క ఎస్ఎస్సి బోర్డుని ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏపీ బోర్డా, ఏపీఓఎస్ఎస్, అలాగే అదర్ స్టేట్ బోర్డా ఏదో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు 10th class ఏ మీడియంలో చదువుకున్నారు, అలాగే మీ యొక్క 10th క్లాస్లో ఈ ఫస్ట్ లాంగ్వేజ్ అనేది ఏ లాంగ్వేజ్, అలాగే మీరు 10th class ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, మీ యొక్క 10th class hall ticket number, అలాగే మీకు 10th క్లాస్లో ఎంత పర్సెంటేజ్ వచ్చిందనేది ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అది కూడా మొత్తం లాంగ్వేజెస్తో కలిపి పర్సంటేజ్ అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే next do you have an inter అని ఉంటుంది, స్టడీడ్ ఇంటర్ అని. అంటే 10th క్లాస్కి ఎలా అయితే డీటెయిల్స్ ఎంట్రీ చేసామో అలాగే ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కూడా సేమ్ అలాగే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అంటే ఇంటర్మీడియట్ ఏ బోర్డులో చదివారు, అలాగే ఇంటర్మీడియట్ ఏ సంవత్సరం ఏ బోర్డులో చదివారు, ఏ మీడియము, ఏ లాంగ్వేజీ, అలాగే ఏ సంవత్సరం పాస్ అయ్యారు, అలాగే పర్సంటేజ్ ఎంత, అలాగే ఇంటర్మీడియట్లో మీ యొక్క గ్రూపు సబ్జెక్టులు అనేవి 4 ఇస్తారు, కనీసం 3 దీనిలో ఎంట్రీ చేయాలి. అంటే ఎంపీసీ వాళ్ళైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే బయాలజీ వాళ్ళైతే బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అలా సబ్జెక్టులు ఉంటాయి కదా, వాటిని అయితే ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే డిగ్రీ గురించి కూడా డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయాలి. కోర్స్ అనే కాడ మీరు డిగ్రీలో ఏ కోర్సు చదువుకున్నారు, బీఏనా, బీఎస్సీనా, బీకామ్ కంప్యూటరా, లేకపోతే బీఎస్ఐఏనా ఏదనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆ డిగ్రీ అనేది ఏ యూనివర్సిటీకి సంబంధించి చదివారు, అలాగే సబ్జెక్టులు సబ్జెక్ట్ 1, సబ్జెక్ట్ 2, సబ్జెక్ట్ 3, సబ్జెక్ట్ 4 అనేది మీ డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్స్ని అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఏ లాంగ్వేజ్, ఏ మీడియంలో చదువుకున్నారు, మీ యొక్క సెకండ్ లాంగ్వేజ్ ఏమిటి, అలాగే డిగ్రీలో హాల్ టికెట్ నెంబరు, ఏ సంవత్సరం పాస్ అయ్యారు అనేది ఎంట్రీ చేయాలి. ఒకవేళ మీకు ఇంకో డిగ్రీ కనుక ఉన్నట్టయితే కింద U plus UG అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇంకో కాలం రావడం జరుగుతుంది. అక్కడ మీ రెండో డిగ్రీని ఎంట్రీ చేసుకోవచ్చు. లేదనుకుంటే కింద నెక్స్ట్ పీజీ అని ఉంటుంది. పీజీ కూడా ఉన్నట్లయితే దాన్ని ఎస్ అని క్లిక్ చేసి పీజీ డీటెయిల్స్ కూడా సేమ్ డిగ్రీ అయితే ఎలా అయితే ఫిలప్ చేస్తారో అలాగే ఎంట్రీ చేసుకోవచ్చు. ఒకవేళ డిగ్రీ పీజీ కనుక లేకపోతే నో అని పెట్టుకోండి. అలాగే do you have written AP TET అంటే ఇంతకుముందు మీరు ap tet ఏమైనా రాసారా లేదా, ఒకవేళ రాసి ఉంటే ఎస్ మీద క్లిక్ చేయండి, రాయకపోతే ఫ్రెష్ అయితే కనుక నో మీద క్లిక్ చేయండి. ఒకవేళ రాసి ఉంటే కనుక ఎస్ మీద క్లిక్ చేస్తే మీరు ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే ఫస్ట్గా సెలెక్ట్ అని ఉంటుంది. అందులో మీరు ap tet రాసారా, సి టెట్ రాసారా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సి టెట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసే టెస్ట్ అనమాట. ap tet మొదటగా మీరు ap tet కనుక రాసి ఉంటే ap tet select చేయాలి. ఆ తర్వాత పక్కన హాల్ టికెట్ నెంబర్ అనే దాన్ని ఎంట్రీ చేయాలి. అలా హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అంటే పేపర్ ఏ పేపర్ రాశారు, మీ పేరేంటి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మొత్తం డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది.
అలా ఎంట్రీ చేసిన తర్వాత ఒకవేళ మీరు సీటెట్ కూడా కనుక రాసి ఉంటే పక్కన ప్లస్ అనేది ఉంది కదా, ప్లస్ ఉంటే దాని మీద అయితే క్లిక్ చేయాలి. ప్లస్ టెట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఇంకో ట్యాబ్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీరు సీటెట్ అని సెలెక్ట్ చేసుకొని దాన్ని హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి వెబ్సైట్లో దాని డీటెయిల్స్ ఉండవు. ఆ డీటెయిల్ వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంట్రీ చేయవలసి అయితే ఉంటుంది. ఈ విధంగా టెట్ డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అనేది డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేయాలి. అంటే మీరు బీఈడి చేశారా, డిఈడి చేశారా, స్పెషల్ బీఈడి ఏందనేది ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏ యూనివర్సిటీలో ఆ కోర్సుని చేశారు, మీ యొక్క మెథడాలజీ, ఫస్ట్ మెథడాలజీ ఏంటి, సెకండ్ మెథడాలజీ ఏంటి అనేది సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీరు ఏ మీడియంలో బీఈడి కోర్స్ చేశారనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీరు ఏ సంవత్సరం పాస్ అయ్యారు ఎంట్రీ చేసి తర్వాత మీకు ప్రొఫెషనల్ కోర్సులో ఎంత పర్సెంటేజ్ వచ్చిందనేది ఇక్కడ మీరు ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కింద ప్లస్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఇంకో ట్యాబ్ రావడం జరుగుతుంది. ఒకవేళ రెండు ప్రొఫెషనల్ కోర్సు కనుక ఉన్నట్లయితే మీరు ఇక్కడ అయితే దీన్ని ఇక్కడ ప్లస్ ఎంట్రీ చేసి రెండోది అన్ని డీటెయిల్స్ ఎంట్రీ చేయొచ్చు. అంటే కొందరు బీఈడి, టీటీసీ రెండు చేసి ఉంటుంటారు. అట్లాంటి వాళ్ళు ఇలా రెండు కూడా పెట్టచ్చు అనమాట. ఇలా ఎంట్రీ చేసిన తర్వాత మీ క్వాలిఫికేషన్ అన్ని ఎంట్రీ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అని ఉంటుంది, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేయగానే మీరు "Are you sure you want to submit" అని అయితే రావడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే సబ్మిట్ చేసే ముందు డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోండి, కరెక్షన్స్ లేకుండా తప్పు ఫైనల్ సబ్మిషన్ కోసం ఒకసారి చెక్ చేసుకోండి అని అయితే రావడం జరుగుతుంది. ఇది మీరు ఎడిట్ చేయాలనుకుంటే ఎడిట్ మీద నొక్కండి, లేదంటే సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీకు మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే అయ్యి వాటన్నిటి వెరిఫై చేసుకోమని అయితే వస్తుంది. వెరిఫై అండ్ కరెక్ట్ అని ఉండడం జరుగుతుంది. అక్కడ మీరైతే టిక్ బాక్స్ మీద క్లిక్ చేయాలి కరెక్టే అని. అవన్నీ ఒకసారి చూసుకోవాలి. అలాగే కిందకి లాస్ట్కి వచ్చినట్లయితే మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి మీరు ఏ ఏ పేపర్లకు ఎలిజిబుల్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. నేను బీఈడి పెట్టా కాబట్టి రెండు పేపర్లకి అయితే ఎలిజిబుల్ అనేది రావడం జరిగింది. అది అలాగే మీరు క్వాలిఫికేషన్ బట్టి అక్కడ రావడం జరుగుతుంది. దాన్ని కూడా వెరిఫైడ్ కరెక్ట్ మీద క్లిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది, "Are sure you want to submit" అని.
అలాగే మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్టే అని చూసుకోమని, ఎడిట్ లేదంటే ఎడిట్ చేసుకోమని అయితే రావడం జరుగుతుంది. మీ అన్ని కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు నెక్స్ట్ పేజీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడైతే మీరు మీ యొక్క పేపర్కి సంబంధించింది అయితే ఏ పేపర్ రాయాలనుకుంటున్నారో ఆ పేపర్ని ఇక్కడ టిక్ అయితే చేసుకోవాలి. అలా చేసుకోగానే ఎగ్జామ్ అనేది మీకు ఏ లాంగ్వేజ్లో కావాలి, ఎగ్జామ్ పేపర్ అనేది ఏ లాంగ్వేజ్లో కావాలనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి.
ఎక్స్
మీకు ఏ లాంగ్వేజ్ ఇష్టమైతే ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. డిఫాల్ట్గా అయితే ఇంగ్లీష్ ఉండడం జరుగుతుంది. అలాగే రెండు పేపర్లు అంటే రెండు పేపర్లు కూడా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఎగ్జామ్ సెంటర్ వచ్చే విధంగా ఏవైనా 5 జిల్లాని ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒకసారి ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసినట్లయితే వాటిని మళ్ళీ మార్చుకోవడం కుదరదు కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే అన్ని 5 జిల్లాలు కూడా సెలెక్ట్ చేసిన తర్వాత కింద 2 టిక్ బాక్స్ ఉంటాయి, వాటిని టిక్ బాక్స్ మీద ఎంట్రీ చేసుకొని జనరేట్ ఓటీపీ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి proceed to pay and submit అనేది ఉండడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు పేమెంట్ ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ప్రొసీడ్ టు పే అని మీరు ఎన్ని పేపర్లకు అప్లై చేశారు, ఫీజు ఎంత అని దాంట్లో అయితే చూపించడం జరుగుతుంది. అది వచ్చిన తర్వాత కింద సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ప్రొసీడ్ టు పే అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మీరు పేమెంట్ గేట్వేలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకటి కార్డు, 2 నెట్ బ్యాంకింగ్, 3 యూపీఐ అని 3 ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. కార్డు, నెట్ బ్యాంకింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది యూపీఐ కంటే కూడా. మీరు యూపీఐ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఏదైనా కానీ మీకు నచ్చిన మెథడ్లో మీరు పేమెంట్ అయితే చేసుకోండి. అలా పేమెంట్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా ఒక రిసిప్ట్ అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క ఐడితో పేమెంట్ సక్సెస్ఫుల్ అని ఒక రిసిప్ట్ అయితే వస్తుంది. దీనికి కింద ఒక యారో మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు రిసిప్ట్ అనేది ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రింట్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. అలాగే కింద ప్రింట్ అప్లికేషన్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు, పీడిఎఫ్లో కానీ పీడిఎఫ్లో సేవ్ చేసుకోండి. అలాగే కావాలనుకుంటే ప్రింట్ కూడా తీసి పెట్టుకోవచ్చు. అలా కాకుండా కొత్త పాత వాళ్ళు అయితే మాత్రం ఒకవేళ యూజర్ ఐడి పాస్వర్డ్ కనుక మర్చిపోయినట్లయితే మీరు ఇందాక ఫస్ట్లో వచ్చినట్లుగా క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసి కింద ఫర్గాట్ పాస్వర్డ్ అని ఉంటుంది. అక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్లయితే ఫర్గాట్ ఫస్ట్గా మీ యొక్క యూజర్ ఐడి తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే ఫర్గాట్ యూజర్ ఐడి మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేసి కింద క్యాప్చా ఎంట్రీ చేయాలి. అలా ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క క్యాండిడేట్ your candidate ID అని మీ యొక్క ఐడి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఐడిని కాపీ చేసుకొని లేదా సేవ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా రాసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మరలా వెళ్ళి మళ్ళీ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబరు అలాగే మీ యొక్క క్యాండిడేట్ ఐడి కింద ఫర్గెట్ కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టగానే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీకు నచ్చిన పాస్వర్డ్ని అయితే ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్ని మళ్ళీ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క ప్రొఫైల్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అలాగే క్యాప్చా ఎంట్రీ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే మీ యొక్క డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ప్రీవియస్లో మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ ప్రకారం one time registration profile అనేది కూడా చూపించడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత కిందకి వెళ్ళి కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని కానీ మీరు ఎంట్రీ చేసిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు ప్రజెంట్ సర్వీస్ టీచరా కాదా అని అడుగుతుంది. ఒకవేళ ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అని క్లిక్ చేసుకొని కంటిన్యూ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ పేపర్ని సెలెక్ట్ చేసుకోవడం ఇంకంతా కామన్ అనమాట. న్యూ రిజిస్ట్రేషన్ చేసిన విధంగానే ఉంటుంది యాజ్ it ఈజ్గా. ఈ విధంగా ap tet October 2 2025ని ఈజీగా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ఏమేమి డాక్యుమెంట్ కావాలి, ఎలా అప్లై చేయాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.